anakapalli జిల్లా మాడుగుల నియోజకవర్గం దేవరపల్లి మండలం వేచలం గ్రామంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది.
దేవరాపల్లి మండలం వేచలం గ్రామానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రజలందరి వద్దకు వచ్చి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్ర పేద ప్రయోజనాల కోసం విద్యా వైద్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం కాబట్టి భారతదేశ చరిత్రలో వంద సంవత్సరాలలో జరగనటువంటి ఒక సుదీర్ఘమైన సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేపించి ఐదు మెడికల్ కాలేజీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో పూర్తి చేసి ప్రజలందరికీ కూడా అంకితం చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు సగం సగంగా పూర్తి కావడం జరిగింది. ఈ పది పన్నెండు మెడికల్ కాలేజీల్లో అసంపూర్తిగా ఉండడంతో వెను వెంటనే ఎన్నికలు రావడం, సాధారణ ఎన్నికలు రావడం, మళ్ళీ ఎన్నికలు వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలన్నీ కూడా పూర్తి చేసి ప్రజలందరికీ కూడా అంకితం చేసి ప్రజలందరికీ కూడా విద్యపరంగా వైద్యపరంగా మంచి సహాయం చేశారా చేస్తారని ప్రజలందరూ కూడా ఆశించడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం